చేయమంటే కర్ణుడు దుర్యోధనుడు ఉన్నాడు తక్కిన వాళ్ళని నేనంటే నేనేమన్నాను?
అన్నారు.
వీరుడు సూతనందనుడు తేలికగా మరణింపబోడు అర్జున.
తేలికగా చావడు బావా. అదే బావా
వీరుడు సూతనందనుడు తేలికగా మరణింపబోడు, నీ వీరతనంబు మున్నెరిగి వీడికి కర్ణుని చంపునాశ నాడూరక ప్రజ్ఞలాడితివి మగోగ్రత కర్ణు వధించునంచు.
అన్నాను, అన్నాను బావా.
కర్ణుని చంపుతానంటివి కదా, నాడూరక ప్రజ్ఞలాడితివి మగోగ్రత కర్ణు వధించునంచు. నీ పౌరుషమేది, నీ పౌరుషమేది, నా ఎదుట పలికిన పలుకులవేవి పాల్గొనా అర్జునా అర్జున అర్జునా అర్జునా.
నందకుమారా, నన్ను మన్నించుము స్వామి నందకుమారా
వీరుడు సూతనందనుడు తేలికగా మరణింపబోడు, కర్ణుడు సామాన్యుడు కాదంటే వాణ్ణి నలుస్తా బావా. నువ్వు నాకు ఒక లెక్కయ్యా, మా తాతనే పడగొట్టినా, మా గురువునే చంపినా, పరమేశ్వరుణ్ణే గెలిచినా అని ఎన్నో పలుకులు పలికి నల్లి లెక్క నలుస్తా.
అన్నాను. నిజమే అన్న, ఈ మాట అన్నా
నీవే మెరిగెవు నా భుజ బలమును నీలకందరుడే తెలియదుగా.
అన్నాను బావా,
కూరలో ఉన్న తెడ్డు లాంటి వాడివి నువ్వు, నాలిక లాంటి నేను. ఋషి నాకు తెలుస్తుంది కానీ నీకు తెడ్డుకు తెలుస్తుందా అంటే నీ పౌరుషమేది, నీ పౌరుషమేది, నా ఎదుట పలికిన పలుకులవేవి పాల్గొన.
అన్నాను. తప్పు ఒప్పుకోవలసినది
మరి అప్పుడేమో పోకిరి మాటలు కొడితివి, మరి అప్పటి కోపం ఇప్పుడు ఎక్కడ పోయి?
అదే బావ, నాకేమీ అర్థం కాకై ఉండేను. ఎన్నాటిటులా ఎరుగా గోపాల, ఎన్నాటిటులా చిన్నతనమున నుండి అపజయమన్నదే నా వద్ద లేదు బావా. బావా కృష్ణ జగద్రక్షక, ఆపత్కాలమందు ఆదుకునేవాడివి నీవు. ఎన్నటిటులా నేను ఎరుగను గోపాల. నా చిన్నతనమున నుండి అపజయాన్ని ఎప్పుడూ నే చవి చూడలేదు. ఈ రోజు కదా నాకు అపజయము జరిగినది. ఈ అవమానాన్ని భరించలేను బావా. పార్థ సారథి అనే యొక్క బిరుదు నీకు వచ్చినది. ఈ విజయుడు అపజయాల పాలైన తర్వాత ఇక మీ పని ఏంటి బావా?
బావా మున్ను నీవు వెన్నెన్నలాగు మున్ను
అమ్మని చూస్తాను.
అన్న మాటలు మరచిరణమున, అన్న మాటలు మరచిరణమున అర్జున, శత్రువుతో పోరాడినప్పుడు వాణ్ణి మనము చంపడమా, వాడు మనల్ని చంపడమా? గెలుపోటములు రెండే, కానీ భయపడి వెన్ను దూపడం పిరికితనం అంటారు.
బావా,
మరి అప్పుడు అన్న మాటలు మరచి రణమున వెన్ను దూపుటదేలా అర్జున?
ఏమో తెలియ స్వామి మాయా, ఏమో తెలియ స్వామి గోకుడ రాదు తప్పులు ప్రేమతో మన్నించుమా, ఏమో తెలియ బావా బావా గోపాల
కొల్లాడనుగా గోపాలుడ.
నన్ను సన్నుతింతు నిన్ను నా స్వాంతములో మాధవా. ఆ, ఆ, ఆ. బావా జనార్దన్, నా తప్పులు క్షమించు బావా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దుష్టుడనై నీచుడనై నికృష్టుడనై లీలామానుష విగ్రహుండవైనా నీవు నీ లీలలు తెలియలేక నేను ఏదేదో వాగాను స్వామి. నా మాటను మన్నించి దీనికి గల కారణమేదో నా కెరింగింప చేయమని తదేక ధ్యానముతో నీ యొక్క పదములకిదో నమస్సుమాంజలి బావా.
అర్జున,
బావా,
సరే నేను ఒక విషయం చెప్తా, ఆ చెప్పిన దాన్ని నీవు అంగీకరించాలి.
అంగీకరిస్తాను బావా.
నీకు అపజయం అన్నదే లేదు.
అవును,
శ్వేతవాహనములు శ్రీకృష్ణ సారాధ్య అమరనాథుని కిరీటం అలరుచుండ. శ్వేతవాహనములు అంటే
వాహనాలంటే గుర్రములు
మన రథానికి తెల్లని గుర్రాలు ఉండాలి, అవి లేకుంటే నువ్వు ఓడిపోతావు. ఆ తెల్లని గుర్రాలు కట్టి ఉన్నాయా?
ఉన్నాయి బావా.
శ్వేతవాహనములు శ్రీకృష్ణ సారాధ్య, ఆ గుర్రాలు ఉంటే నడిపేవాడు కృష్ణుడే కావాలి, ఇంకొకరు తోలినా నీకు అపజయం తప్పదు.
నువ్వు సారథ్యం చేయడం నువ్వు ఉన్నావు, నువ్వు ఉండనే ఉంటివి బావా.
నేనున్నా. శ్వేతవాహనములు శ్రీకృష్ణ సారాధ్య అమరనాథుని కిరీటం అలరుచుండ.
అదిగో ఉంది బావా,
అమరనాథుడు అంటే దేవేంద్రుడు. దేవేంద్రుని వారాన నువ్వు పుట్టావు. అతడు నీకొక బంగారు కిరీటాన్ని ఇచ్చాడు.
ఇదిగో ఇదే.
ఈ ఈ కిరీటం లేకుండా ఓడిపోతావు.
అబ్బో, అట్లయితే దీన్ని
ఈ కిరీటం పెట్టుకో. ఇవి ఉన్నాయా? భీకర శత్రు నిర్భేద గాండీవంబు చేతనుండగా కపీకేతనంబు. ఖాండవవనాన్ని కాల్చినప్పుడు అగ్నిదేవుడి అజీర్ణ వ్యాధి పోవడానికి దేవేంద్రుని మందుల తోట కాల్చినప్పుడు అగ్నిదేవుడు నీకొక రథాన్ని ఇచ్చిండు, భీకర శత్రు గాండీవం ఇచ్చిండు.
భీకర శత్రు నిర్భేద గాండీవం.
మనం ఎక్కే రథము ఆ గాండీవం ఉన్నాయా?
ఉన్నావా?
ఆ ఉన్నాయి బావా.
భీకర శత్రు నిర్వేద గాండీవము చేతండగ కపికేతనం అంటే కృష్ణార్జునుడు ఎక్కినటువంటి రథం మీద హనుమంతుని జెండా ఉంటుంది.
కపిధ్వజము ఉంది బావా,
ఉన్నదా?
ఉన్నది జనార్దన.
ధ్వజమున వెలుగ దిగ్విజయ లాంఛనమగు విజయముద్రిక వేల వెలయుచుండ. అవి మోను విజయ అనే మూడు అక్షరాలు కలిగినటువంటి ఉంగరము నీ వ్రేలికుండాలి. నీ వేలికున్నప్పుడు ఇలా బాణం బట్టి యుద్ధం చేయనప్పుడు ఈ వేలుకున్నటువంటి రవుతు కిరణాల చేత ఇప్పటికి సూర్యుడిని పట్టపగలు చూసి కిందికి చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి, ఒక నిమిషం సేపు సూర్యుడు అనగా. అందుకని నీకు ఇట్లా కొట్టేటప్పుడు ఈ ఉంగరము యొక్క కిరణాలు ఎదుటి శత్రువు కళ్ళల్లో పడి వాడు వేసే బాణము నీకు సరిగా తగలదు. విజయముద్రికి ఉన్నదా?
అబ్బా, అన్ని ఉన్నాయి కానీ విజయముద్రిక లేదు.
ఇవ్వాలి?
ఇవ్వు ఇవ్వమంటున్నాడు నిన్నే.
నీవేమిచ్చావు? నేనేమి ఇవ్వాలి నీకు?
ఆ హాస్యమా?
నాకు ఇచ్చినదేంటి?
హాస్యమా ఇది?
ఆశనే
సమయమేనా? పరాస్యం ఆడుకోవడానికి సమయమేనా?
ఏమి ఇవ్వాలి?
ఇమ్ము విజయ ముద్రిక ఓ కొమ్మ తడవు చేయక. ఇమ్ము విజయ ఇమ్ము విజయ ముద్రిక ఓ కొమ్మ తడవు చేయక. విజయ ముద్రిక ఇస్తావా లేదా?
విజయ ముద్రిక
నా విజయ ముద్రిక తొందరగా ఇవ్వు.
నాకే నాకెప్పుడు ఇచ్చారండి? ఎక్కాడిదయ్యా ముద్రిక నాకు ఎప్పుడు ఇస్తీరయ్యా?
ఆ ఏమి?
ఎక్కాడి వనమో నేనే మాత్రమెరుగాను. నిత్యంబు ఈ మాట దక్కించుకొని ఎవరు ఎక్కాడిదయ్యా?
ఏయ్ సుభద్ర, అవునా?
కాదా, మీరు కర్ణుని పైకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీర తిలకము దిద్ది మంగళహారతునిచ్చి మిమ్మల్ని సాగనంపాను, అంతే తప్ప కానీ నాకు ఏ వస్తువు నాకు ఇవ్వలేదు.
ఏయ్ సుభద్ర, అంతేనట అంటారు. చింత కిందికి వెళ్ళి ఆర్వాని మధ్యలో పెట్టుకుని సంగీతం చేస్తే చింతకాయలు ఎందుకు రాలుతాయి? మంచి కట్టబట్టి బలంగా ఒక్కటి కొడితేనే కదా కల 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 అని రాలుతాయి చింతకాయలు.
మరి నాకు ఎప్పుడు ఇచ్చారు?
ఏల ఇటులా పలికేవు తలమేలా సమయ మెరుగావు. ఎలా ఇటుల ఎలా ఇటుల పలికేవు తలమేలా సమయ మెరుగావు. పూల వనములో నా నీదు ఏలుగు ధరింపజేసితి. ఎలా ఇటుల పలికేవు తలమేలా సమయ మెరుగావు. సుభద్ర, పరాస్యం ఆడుకోవాలంటే దానికో సమయ సందర్భాలు అంటూ ఉంటాయి. పరాస్యం ఆడుతున్నావా? నాతో హాస్య ప్రసంగాల? పూలవనములో నీకు ఏలుగు ధరింపజేయలేదా నేనే స్వయంగా?
పూలవనంపుకు నేను వచ్చాను, ఉంగరం ఇచ్చారా? ఏ పూలవనమో నేనెరుగాను కోపము మాను.
సుభద్ర,
ఏ పూలవనము నేనెరుగాను కోపము మాను. ఏ పూలవనము నేనే మాత్రమెరుగాను. నీ పాదముల సాక్షి చిత్రములు.
ఏయ్ చూడు, దండన విధిస్తాను, జాగ్రత్త సుమా.
నానా, నేను ఇంటికాడనే ఉన్నాను, నేను పూలవనముకు రాలేదు. నేను వస్తే నీ విజయముద్రిక నేనెలా తీసుకుంటాను?
ఏయ్ సన్ను తంగి నీవు నుమ్మి అన్న తీరుదావును, సన్ను తంగి నీవు నుమ్మి అన్న వలలే నావును, నన్ను మోసాగింప దూచినారు మీరు ఇరువురు. సన్ను తంగి సుభద్ర తొందరకి పో, సుభద్ర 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 తొందరకి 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 పో, తొందరగా తొందరగా ఇస్తావా లేదా?
అయ్యో నాదా, వద్దండి వద్దండి,
నన్ను మోసాగింప దూచినారు మీరు ఇరువురు. సన్ను తంగి సుభద్ర ఇవ్వు, తొందరకి పో, తొందరగా
అయ్యో వద్దండి, అయ్యో
ఇస్తావా లేదా? సమయ సందర్భాలు అంటూ ఉండయి, ఉండవలేను హాస్య ప్రసంగాలకు.
ఇంత కోపం చేత వచ్చి ఇంత కోపం చేత వచ్చి చాలా దెబ్బలు కొడుతున్నాడు. అంటే ఈ ఉంగరం ఎవరు తీసుకున్నారు కావచ్చు? నేను అరే పరమ పతివ్రతనైతే నాకు తగిలినటువంటి దెబ్బలు ఆ ఉంగరము విజయుడనే నామాక్షరములు గల ఉంగరము ఎవరు తీసుకున్నారో నన్ను కొట్టే దెబ్బలు వారికే తగులుగాక. ఇలా కొట్టండి దాదా, ఇక కొట్టండి.
ఎక్కడ పెట్టావు? ఎందులో దాచావు? విజయముద్రిక నీ వేలుకు లేదు, అది ఎందులో దాచి నాతో హాస్య ప్రసంగాలంటే పరాశమాడుతున్నావా?
లేదు లేదు స్వామి, లేదు దాదా.
ఇదే నా సమయం? సమయం లేవన్నావా? ఏయ్ తొందరగా ఇస్తావా లేదా?
ఇక కొట్టు, మరి కొట్టు కొట్టు.
మీ అన్న తీరా? మీ అన్న వలడా? మీ అన్న కూడా అలాంటిగా, మీ అన్న కొల్లోడు, ఎప్పటికీ అతనికి ఇటువంటి సరసాలు ఆడేవాడు, సరసాలు సల్లాపాలు. మళ్ళీ మీ అన్న తిరిగి నేనా నీవు అబద్ధాలు అబద్ధాలు ఆడాడు. ఇస్తావా లేదా?
లేదు, నా వద్ద లేదు, నా వద్ద అసలే లేదు.
సన్ను తంగి నీవు నువ్వు మీ అన్న వలలు నావును,
ఇక కొట్టుకో.
నన్ను మోసగింప దూచినారు మీరు ఇరువురు. సుభద్ర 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 సుభద్ర.
అబ్బా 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 అమ్మా అబ్బా అర్జున అర్జున
అంతగానే ఊరుకుంటా.
ఏ
వారాపతి వాడుకున్నది.
బావా చెప్పడం నీకే, ఇది మా భార్య భర్తల సన్నివేశం.
ఏయ్ ఏయ్ పార్థ విభత్సు,
బావా
మా చెల్లెను కొడితే మర్యాద దక్కదు. సరే, అరే నీకు భార్య కాకముందే నాకు తోడబుట్టిన చెల్లె,
నా భార్య, నా భార్య, నా భార్య అంటే నీవు కన్యదానం చేశావు కదా
రక్త సంబంధీకులము నా తోడబుట్టిన చెల్లె. మా అర్జున, ఏ ఆగు, మా చెల్లె మా
సుభద్ర, మీ అన్న ఉన్నా నాకేమీ కాదు.
సరే కొట్టు.
నీ మా మా చెల్లె నేను మాట్లాడను.
సరే.
మా చెల్లె ఏదైనా తప్పు చేస్తే మా చెల్లె తరపున నేను క్షమాపణ చెప్తా. మా చెల్లెది తప్పైతే నీకు ఇది పద్ధతి కాదని చెప్తా. నీది నీది తప్పైనా ఇలా మీరు భార్య భర్తలు కలహించుకోకూడదని చెప్తా. కలకంటి కన్నీరొలికిన సిరి ఇంట నిలవబోదన్నారు. ఆడవారు కన్నీరు తీసే ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇప్పటికి నానుడి ఇది నగ్న సత్యం. ఇప్పుడు నువ్వు కొడతావు, మా చెల్లి ఏడుస్తుంది. భార్య భర్తల జగడం అద్దంలో నీడంటారు.
యదునందన ఊరికనే కొట్టడము కాదు.
మరి మా చెల్లి మా చెల్లి ఏం తప్పు చేసింది? మా చెల్లిని ఎందుకు కొడుతున్నావు?
ఇతనికి ఏమని నే చెప్పవలైను? పూల వనములోన అబద్ధాలాడని ఎవరయ్యా ఇక్కడికి ఆడవారు ఎవరొస్తారు ఈ వనములోకి అని అన్నాను.
అర్జున అర్జున,
ఇప్పుడు ఎట్లా చెప్పాలి? ఆ బావా తొందరగా తొందరగా.
ఎందుకు సుభద్ర నిటులా తొందర చెదండించేదావు? ఇందు వంశ చంద్ర తెలుపుమా అర్జున మన
ఓ విజయ
కందుగల మాట నిలుపుమా ఓ విజయ మన. మా చెల్లెని ఎందుకు కొడుతున్నావు? నీ హృదయంలో ఏమున్నదో ఆ మాట నాతో తెలియజేయు అర్జున.
బావా ఇక చెప్పక తప్పదు. మరి చెప్పకపోతే నా ఉంగరం రాదు. ఎట్లా మా బావకి చెప్పడమే నా కర్తవ్యం. జల జల దినమున సుమా వనములోకి మన జానేత్రి వచ్చి యుండేటు ఓ బాబా గారు, మన జానేత్రి వచ్చి యుండేటు ఓ బాబా గారు.
మా చెల్లె వచ్చారు.
బావా ఓ జనార్దన, జలజనయన్న వినుము. నిన్ననే కదా, నిన్నటి దినమున సుమవనములో నీవు గుర్రాలు మేపడానికి వెళ్ళావు. నాకొక పని చెప్తావు. నేను పూల పరుపు తయారు చేయము అర్జున అన్నావు. నేను పువ్వులన్నీ సేకరించి మల్లె ముల్ల పొన్న పొగడ సన్న జాజి మంకెర గులాబీ కన్న మిన్న పచ్చని కన్నీరు పుష్పములు అంచెలంచెలుగా తీసుకువచ్చి తీగల చేత దోమ తెరలు గావించి అడుగులు లేత మామిడి చిగురాకులు చక్కటి మెత్తలుగా చేసి తివాసీలుగా చేసి చక్కగా వాటిని అమర్చి పూల పనుపు తయారు చేసిన తర్వాత నేను అనుకున్నాను, అరే మా సుభద్ర ఇక్కడికి అయితే బాగుండి, ఇక్కడికి వచ్చేది ఉంటే బాగుండని ఇట్లా అన్నకంతే క్షణములు నా యొక్క కనులకు ఆ వనమునకు వచ్చినట్టున్నది. నాకు ప్రత్యక్షం అయ్యాది, అంటే అక్కడ కనబడ్డాది. అన్న తర్వాత అర్జున అంటే ఆ నాదా, నువ్వు పెట్టుకున్నాగా విజయముద్రిక ఇంటికి వచ్చినాక మళ్ళీ తీసుకుందు గాని ఒకసారి ఆ విజయముద్రిక ఇవ్వమంటే ఇచ్చిన బావ.
అర్జున అర్జున, ఓ ఇద్దరు దొంగలు ఒకళ్ళ ఇంటికి దొంగతనానికి పోయి ఆ ఇంట్లో దోచుకొని బయటికి వెళ్ళగా తలిపేసుకొని అని ఇంటి వాళ్ళకు చెప్పుతాను.
ఇది నేను చేసిన తప్పు గిది.
వాళ్ళు ఊరుకుంటారా? వీళ్ళని దొరకబట్టారా? దొంగ తానై తాను దొరికిపోయినట్లు గట్టివాడ అర్జునాని గుట్టు బట్ట బయలునాయే, ఎట్టివారు రాలేదంటివి సుమావనములోన, బొట్టులెన్నో పెట్టుకుంటివి సుమావనములోన.
బావా
పువ్వులన్నీ నలగిపోయావి, భార్య భర్తలు పడుకున్నట్టు చిందరవందరయ్యాది ప్రక్క నేనంటే గొల్లవాడ నీకేం తెలుస్తుందని నన్ను దెప్పి పొడిచావు. మరి ఇప్పుడు నీ తప్పును నీ ఒప్పుకున్నావు. గట్టివాడ అర్జున, నీ గుట్టు బట్ట బయలునాయను.
అదే బావా, ఇప్పుడు ఏమన్నానంటే మనానికి వచ్చేది సుభద్ర, ఉంగరం కావాలన్న మళ్ళా ఆ ఉంగరాన్ని నేను ఇచ్చిన గింతే నేను చేసింది. ఇదిగో నీ సాక్షి నేను ఇచ్చిన బావా, ఇదిగో నీ సాక్షి బావా ఇచ్చిన.
ఇంతకు ముందు రాంగా, ఇంతకు ముందు ఏమన్నావు? ఇంతకు ముందు ఏమన్నావు? బావ నేను బావ నేను నేను చెప్పేది రాదయ్యా అర్జున.
అగి అడవిలో అడవిలోకి ఎవరు ఆడవారు వస్తా వస్తారు అన్నాను.
ఇంతకుముందు ఏమన్నావు? బావ నేను స్నానం చేయంగా మీ చెల్లెకి ఇచ్చిన పోయి తెచ్చుకుంటా నేను ఇంతకు ముందు అన్నా.
బా ఆ మాట అక్కడే ఉంటే బాగుంది.
అరే గింతగానం మాదురుతాంది నాకు చేతాకు పెట్టదానే.
చెల్లెలా అడవిలోనికి వెళ్ళావా?
అన్నయ్య వెళ్ళలేదు.
నా చెల్లెకు ఉంగరం ఇచ్చావా?
ఇదిగో నీ సాక్షి బావా నేను ఇచ్చాను,
అన్నయ్య నీ పాదముల సాక్షి నాకు ఇవ్వలేదు,
నీ సాక్షి గిట్లనే నీ సాక్షి.
నీ సాక్షిగా నాకు ఇవ్వలేదు.
మరి నువ్వు నాకు ఇవ్వలేదు, నేను అక్కడికి వెళ్ళలేదని నువ్వు అంటున్నావు. స్వయంగా మీ చెల్లి వచ్చింది నేను ఇచ్చిందని నువ్వు అంటున్నావు. మరి మధ్యలో నేనేం చేయాలి?
సుభద్ర మాత్రం అబద్ధమాడేది కాదు, ఇదేదో ఉంది. ఆ నాకు ఇప్పుడు అర్థమైనదిలే.
సర్వము నీ మాయే ఎదిట స్వార్థమందున దోచేనయ్యా.
దోచేనయ్యా.
గర్వాపహారణము చేసితివి ఓ బాబా గారు, నిర్వికారుడవయ్యి నిలచితివి ఓ బాబా గారు. బాబా శ్రీమన్మహావిష్ణుదేవా అమేయ ప్రభావ రమాధీశ లోకేశ వైకుంఠవాస చిదానంద బృందారకానంద సందాయక రామనీలంబుద శ్యామ ఏలా దయన్మాలి నీ పాద దాసుల్ నన్ను విభ్రముల్ చేసి వేధింతువా స్వామి. నమస్తే నమస్తే నమగా. బావా, సర్వము నీ మాయేయని నా స్వాంతమంటే నా హృదయంలో దోచుచున్నది. నా గర్వపహారణము నేను మొదట నిన్ను ఏదేదో మాట్లాడాను కాబట్టి నా గర్వపహారణం గర్వం సర్వనాశనమైంది బాబా. ఇప్పుడు నాకు మంచి తెలివి వచ్చినది.
ఈ మహిమంతా నాదేనంటావా
ఇదంతా నీదే, ఈ మహిమ నీదే. గా గా అడవిలోకి పాపంగా సుభద్ర ఎందుకు వస్తుంది? నేను ఇట్లా నేను అన్నప్పుడే వస్తుందా? ఇదేదో ఉన్నది, అదంతా నీ మహిమే.
బావా? బావా
ఆ బావా, అంత పెద్ద మాట రాకూడదు బావా. నేను ఎలాగైనా నీ పాదదాసుడు నేను ఎప్పుడో మొక్కాను బావా.
అర్జున
ఇంతగానో కూడా మొక్కించుకోవద్దయ్యా.
నిలబడు. మా అన్నయ్యకు పట్టాభిషేకం.